గంజాయి విషయంలో కఠినంగా వ్యవహరించమని పోలీసు అధికారులకు ఆదేశాలు జారీ చేశామని మంగళగిరి ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి nara lokesh అన్నారు. బక్రీద్ పర్వదినం సందర్భంగా మంగళగిరి ఈద్గాలో జరిగిన కార్యక్రమంలో లోకేష్ పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం ముస్లిం సోదరులకు బక్రీద్ పర్వదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మంగళగిరితో పాటు రాష్ట్రంలో వంద రోజుల్లో గంజాయి నిర్మూలించమని ఇప్పటికే అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్టు తెలిపారు. హోంమంత్రి అలాగే పార్టీ రాష్ట్ర అధ్యక్షులను కలిసి సమస్యను తెలిపి పరిష్కరించాలని కోరినట్టు తెలిపారు. తాను గతంలో ఇచ్చిన హామీ ప్రకారం రానున్న వంద రోజుల్లో గంజాయిని నిర్మూలిస్తామన్నారు. అలానే నియోజకవర్గంలో గతంలో తాను ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చేందుకు కృతనిశ్చయంతో ఉన్నామన్నారు. త్వరలోనే అధికారులతో రివ్యూ సమావేశం నిర్వహించి హామీల అమలుకు చర్యలు తీసుకుంటామన్నారు.
నేను గంజాయి విషయంలో కఠినంగా వ్యవహరించమని మంగళగిరి మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న పోలీసు సిబ్బందికి నేను ఆదేశాలు జారీ చేశాను. మొదటి వంద రోజుల్లో గంజాయి ఫుల్ స్టాప్ పెట్టాలని నేను చెప్పాను. ప్రత్యేకంగా నేను డీజీ గారిని కలిసి, హోంమంత్రి గారిని కూడా కలిసి, నిన్న రాత్రి కూడా హోంమంత్రి అనిత గారితో కూడా మాట్లాడటం జరిగింది. పాదయాత్రలో గంజాయి వల్ల కుటుంబాలు ఎలా నాశనం అయినాయో నేను చూశాను. మీరు కఠినంగా వ్యవహరించాలని ఆమెను కోరాను. మేడం గారు కూడా సమీక్ష పెడతాన్నారు, సభ్యుతో రివ్యూ చేస్తా అన్నారు. ప్రజలందరూ చూస్తారు కదా, మొదటి వంద రోజులు గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంది.
మంగళగిరి అభివృద్ధి మీద మీరు ఎలా కట్టుబడి ఉన్నారు?
మీడియా మిత్రులందరూ వెళ్ళి పది సంవత్సరాలుగా పనిచేసిన శాసనసభ్యుడిని అడగాలి ఏం చేశారు. పది రోజులు అవన్నీ లోకేష్ అడిగితే ఎట్లా ఉంటుంది స్వామి?
ఎక్స్పెక్టేషన్ మీద ఎక్కువ ఉంది సార్.
నాకు ఐదు సంవత్సరాలు గెలిపించారు. ఫస్ట్ భూములు దశాబ్దాలుగా ప్రజలు నివసిస్తున్న భూముల్ని రెగ్యులరైజ్ చేసి శాశ్వత భూ హక్కు కల్పించాలి మొదటి నేను హామీ ఇచ్చా, దానికి కట్టుబడినా. డ్రైనేజ్, రోడ్లు ఏర్పాటు చేయాలని నేను గతంలో నేను హామీ ఇచ్చాను, ఏర్పాటు చేస్తాను. అంతేకాకుండా స్వర్ణకారులకు ఇప్పుడు గోల్డ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తాను, హామీ కట్టుబడి ఉన్నా. దాదాపు ఒక పది కీలకమైన హామీలు ఇచ్చిన లోకేష్ తప్పనిసరిగా పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తాను. ఇంకా శాసనసభ్యుడిగా ఇంకా నేను నేను ప్రమాణ స్వీకారం చేయలేదు, అది ఈ వారం జరుగుతుంది. ఇంకా నేను రివ్యూ చేయలేదు. ఎంపీఎంసీ కానివ్వండి, ఇతర ఎలక్ట్రిక్ ఎనర్జీ డిపార్ట్మెంట్ కానీ, వ్యవసాయ శాఖ కానీ సిబ్బందితో ఇంకా నేను రివ్యూ చేయలేదు. ఆల్రెడీ మంత్రులుగా ఉన్న నారాయణ గారికి నా కోరికలు అంటే మంగళగిరికి మీరు ఏం చేయలేదు అంటే నా కోరికలు ఆయనకి పంపించడం జరిగింది. కొలుసు పార్థసారథి గారు హౌసింగ్ మంత్రి వర్యులు నేను నిన్న కలిశాను. ప్రత్యేకంగా మంగళగిరికి చూడాలి, తొంభై ఒక వేల నాలుగు వందల పదమూడు ఓట్లతో నన్ను గెలిపించారు. ఆ బలంతో మీ ముందర నేను నిల్చుంటున్నాను. సో హౌసింగ్ విషయంలో మీరు సాచురేషన్ మోడ్లో మంగళగిరి ప్రజలకి చేయాలని ఆయన కోరటం జరిగింది. ఆయన కూడా అనుకూలంగా స్పందించారు.
సార్, రెడ్ బుక్ లో రెడ్ బుక్ లో ఎప్పుడు ఉంటాయి సార్ రెడ్ బుక్ చర్యలు?
ఆల్రెడీ మీకు కంపట్లేదా? గుడ్, మేము మా పని మేము చేసుకుంటాం. ముందు ముందు మీరు చూస్తారు.
అంటే ఇది మూడో రోజు, కొంచెం టైం పడుతుంది. రోజుకి దాదాపు ఐదు వందల నేను మంగళగిరిలో ఏర్పాటు చేసుకున్నాను. పొద్దున ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు నేరుగా నేను తెలుసుకోవాలి. ఏదో పార్టీ అధికారులు కాకుండా ప్రజలు కూడా నేరుగా కలవాలని పొద్దున ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు స్ట్రిక్ట్ గా నేను నేను ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు నేను కలుస్తాను. ఇప్పటికి మూడు ఇది మూడో రోజు. ఈ రోజు రేపు ఉంటే ఈ వారాంతీకరణ ఉన్నా కాబట్టి అందరినీ ప్రజల్ని కలుస్తూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటా ఆ సమస్యకి పరిష్కారం ఇచ్చే బాధ్యత నేను
Prajadharbar నిర్వహించారు ఎమ్మెల్యేగా.
డిస్కస్ చేస్తాను.
శ్రీను గారు కొంచెం గట్టిగా మాట్లాడండి, మాకు వినపట్ల.
కొత్త కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ప్రజా దర్బార్ మొత్తం రాష్ట్రం అంతా ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది మాకు సోషల్ మీడియాలో కూడా చెప్పడం జరిగింది. అది ఇప్పుడు మా రాష్ట్ర అధ్యక్షుల వారు పల్లా శ్రీనివాస్ గారిని నిన్నే మా జాతీయ అధ్యక్షుల వారు చంద్రబాబు నాయుడు గారు నియమించడం జరిగింది. అన్నగారిని ఈరోజు కలుస్తున్నాను. దాని తర్వాత జాతీయ అధ్యక్షుల వారు చంద్రబాబు నాయుడు గారితో కూడా చర్చించిన తర్వాత ఒక నిర్ణయం మేము తీసుకుంటాం.
Thank you sir.